సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో రిటైల్ క్రెడిట్ అవుట్రీచ్ కార్యక్రమం జరిగింది. హైదరాబాద్ కోటిలో హోటల్లో నిర్వహించిన కార్యక్రమంలో బ్యాంక్ అధికారులు, సిబ్బంది, ఖాతాదారులు పాల్గొన్నారు. ప్రతి కస్టమర్కి అన్ని రకాల సేవలు అందించేందుకు కష్టపడుతున్నామని బ్యాంక్ రీజనల్ హెడ్ బనావల్ తెలిపారు.
ఎలక్ట్రానిక్ media తరఫున చాలా చాలా thank you చెప్తూ, ఈ రోజు ఇక్కడ మేము రీటైల్ క్రెడిట్ అవుట్ రీచ్ ప్రోగ్రామ్ ఏదైతే మా సెంట్రల్ బ్యాంక్ ద్వారా హౌసింగ్ లోన్ స్కీమ్ కానివ్వండి, వెహికల్ లోన్ స్కీమ్ కానివ్వండి, మార్టిగేజ్, ఎడ్యుకేషన్ లోను, ఇలాంటివి ఎన్నో కస్టమర్స్ కి సంబంధించిన స్కీమ్స్ గురించి మన కస్టమర్స్ కి తెలియపరుస్తున్నందుకు, అదేవిధంగా ఈ నెల అక్టోబర్ నెల నుంచి నవంబర్ నెల వరకు సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక క్రెడిట్ అవుట్ రీచ్ ప్రోగ్రామ్ అని మూడు సెగ్మెంట్స్ లో, అగ్రికల్చర్ లో, ఎంఎస్ఎంఈలో అండ్ రీటైల్ సెగ్మెంట్ లో మొత్తం ఐదు వేల ఐదు వేల కోట్ల డిస్బర్స్మెంట్ చేయాలని ఒక టార్గెట్ తీసుకొని ఈ రోజు రీటైల్ క్రెడిట్ అవుట్ రీచ్ ప్రోగ్రామ్ చేస్తుంది. ఈ సందర్భంగా regional office Hyderabad, zonal office Hyderabad కి మొత్తం మేము ఒక ఐదు వందల కోట్ల టార్గెట్ ఇచ్చి ఈ రోజు ఏదైతే కార్యక్రమం జరుపుకున్నామో ఒక హండ్రెడ్ క్రోర్స్ డిస్బర్స్మెంట్ ఈ రోజు జరిగింది. ఇంతకు ముందు ఈ నిన్నటి వరకు ఒక రెండు వందల యాభై కోట్ల డిస్బర్స్మెంట్ జరిగింది. సో ఇదంతా కూడా మా కస్టమర్స్ కి ఏ విధంగా ఉపయోగపడుతుంది, మా సెంట్రల్ బ్యాంక్ స్కీమ్స్ కానివ్వండి, లేదంటే సెంట్రల్ బ్యాంక్స్ ఉన్న సర్వీసెస్ కానివ్వండి, తెలియపరచడానికి ఈ వివిధ బ్రాంచెస్ ఉన్నాయి. మొత్తం హైదరాబాద్ రీజన్ కింద నలభై మూడు బ్రాంచెస్ ఉన్నాయి. ఆ బ్రాంచెస్ ఉన్న కస్టమర్స్ కూడా వచ్చి వాళ్ళ వాళ్ళ శాంక్షన్ లెటర్ తీసుకోవడము, ప్లస్ వాళ్ళ ఏవైతే హౌసింగ్ లోన్స్ కానివ్వండి, వెహికల్ లోన్ కానీ శాంక్షన్ లెటర్స్ ఇచ్చామో వాళ్ళకి.